దేవాదాయ ధర్మాదాయ శాఖకు చెందిన శ్రీ అహింస సాంప్రదాయ సేవా హాస్పిటల్ ఆధ్వర్యంలో మెయిన్ రోడ్లో గల సేవా హాస్పిటల్ ప్రాంగణంలో పేద వర్గాలకు చెందిన గర్భిణీ స్త్రీల పోషకాహార నిమిత్తం నిర్వహించిన ఆర్థిక సహాయ పంపిణీ కార్యక్రమంలో MLA కొడాలి నాని పాల్గొన్నారు.
ఈ సందర్భంగా ఒక్కొక్కరికి 1000 రూపాయల చొప్పున 206 మంది మహిళలకు ఆర్థిక సహాయ పంపిణీ కార్యక్రమాన్ని MLA కొడాలి నాని ప్రారంభించారు. తొలుత సేవా హాస్పిటల్ వ్యవస్థాపకుడు గూడూరు రామచంద్రరావు చిత్రపటానికి MLA నాని నివాళులర్పించారు. ఈ సందర్భంగా జరిగిన సభలో MLA నాని మాట్లాడుతూ, మహానుభావుడు గూడూరు రామచంద్రరావు శతాబ్దం క్రితం మహిళలు బిడ్డకు జన్మనివ్వాలంటే పునర్జన్మ లాంటి నాటి రోజుల్లో తల్లులకు సహాయంగా పోషకాహారం నిమిత్తం ఆర్థిక సహాయ పంపిణీ కార్యక్రమాన్ని మొదలుపెట్టడం గొప్ప కార్యక్రమమన్నారు.
ఎప్పుడో ఇది 1929లో ఈ అహింస సాంప్రదాయ సేవ హాస్పిటల్ అని చెప్పి గూడూరు రామచంద్రరావు దీన్ని స్థాపించారు. అంటే 100 సంవత్సరాల కిందట దీన్ని ఆయన స్థాపించారు. ఈరోజు ఆరోగ్యం మీద కానీ హాస్పిటల్స్ కానీ ప్రతి ఒక్కళ్ళకి అందుబాటులోకి వచ్చినటువంటి పరిస్థితి. అదేవిధంగా ప్రభుత్వాలు కూడా పెద్ద ఎత్తున ఆరోగ్య సమస్యలు వచ్చినప్పుడు వాళ్ళకి వైద్యం చేయించుకునేటువంటి స్తోమత లేకపోతే వైద్య సహాయాలు అందించేటువంటి కార్యక్రమం ఇప్పుడు జరుగుతున్నాయి. అంటే 100 సంవత్సరాల నాడు గర్భిణీ స్త్రీలు కానీ వాళ్ళు ప్రసవం అప్పుడు అనేక మరణాలు, తల్లి పిల్లల మరణాలు ఇవన్నీ కూడా 100 సంవత్సరాల నాడు మనం చాలా చూసాం. ఒక మహిళ ఆ రోజుల్లో బిడ్డను ప్రసవిస్తూ అంటే పునర్జన్మ అంటే చనిపోవడానికి కూడా సిద్ధపడి పిల్లలను కనేటువంటి తల్లులకి అండగా ఉండాలని చెప్పి మరి 100 సంవత్సరాల నాడు ఆయన ఈ హాస్పిటల్ స్థాపించి స్థలాన్ని ఇచ్చి మరి మహిళలకి చేదోడుగా ఉన్న ఉద్దాడుగా ఉన్నటువంటి పెద్దలు, పూజ్యులు, మనందరికీ ఆదర్శప్రాయుడు గూడూరి రామచంద్రరావుని మనస్ఫూర్తిగా మనందరం కూడా అభినందించాలని చెప్పి ఆయన మహిళల పట్ల, పిల్లల పట్ల చూపించినటువంటి ప్రేమ, శ్రద్ధ ఆ రోజుల్లో అటువంటి వ్యక్తులు ఉండబట్టే ఈ సమాజం మనందరం కూడా ఉండుంటాం. ఎందుకంటే 100 సంవత్సరాల నాటంటే మన పూర్వీకులు కూడా దీంట్లో అంతా కూడా గుడివాడకు సంబంధించిన వాళ్ళే కాబట్టి వాళ్ళందరూ కూడా ఇక్కడ సహాయ సహకారాలు పొంది ఉంటారు.
ఆయన మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఆయన పేరు మీద జరిగేటువంటి ఈ కార్యక్రమం సహాయం 1000 రూపాయలు అంటే తక్కువే కావచ్చు, కానీ ఇప్పుడు మరి అప్పుడులో పోల్చుకుంటే మరి ఆయన పెట్టినటువంటి సంస్థని ప్రభుత్వం ట్రస్ట్ పెట్టి ఆయన ఇచ్చినటువంటి ఈ స్థలం మీద, ఈ షాపుల మీద వచ్చినటువంటి లాభాలు ప్రభుత్వం తీసుకోకుండా ఇక్కడ ఉన్నటువంటి పేదలకి పంచాలన్నటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమం జరుగుతుంది. తప్పకుండా మీ అందరూ బాగుండాలని చెప్పి, మీ పిల్లలు బాగుండాలని చెప్పి, మీకు ఆ దేవుడు ఆశీస్సులు ఉండాలని చెప్పి, అందరూ కూడా గర్భిణీలు బాలింతలు ఉన్నారు కాబట్టి ఈ కార్యక్రమాన్ని తొందరగా ముగించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.